దైవ మర్మములు. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, జనవరి 25. పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించెను. ఎఫెసీ 3:10. దేవుడు మందిరం యొక్క నమూనాను ఇచ్చిన దినమే దావీదు జీవితంలోని గొప్ప అద్భుతకరమైన దినం. మొదటి దినవృత్తాంతములు 28:19. తన జీవిత ఆరంభంలో దేవుడు అతనికి ఈ విషయమును తెలియజేయగలిగి ఉండేవాడు కాడు. దావీదు ఆత్మీయంగా ఎదుగు వరకు దేవుడు వేచి ఉండవలసి వచ్చెను. తరువాతనే ఈ ప్రత్యక్షతను దావీదుకిచ్చెను. ఈ దినములలో అనేకులు సంఘము క్రీస్తు శరీరము అను మాటలను ఎంతో ధారాళముగా ఉపయోగించుదురు. అయితే బహు కొద్ది మంది మాత్రమే ఈ మాటల అర్థమును నిజంగా గ్రహించి ఉన్నారు. దేవుడు సంఘము కొరకై కలిగి ఉన్న నిజమైన తలంపును కొద్దిమంది మాత్రమే గ్రహించగలరు. అనేకులు ఆత్మీయమైన సంభాషణ కలిగి ఉండినప్పటికీ పోట్లాడుట, అసూయ మొదలగు తమ గుణముల ద్వారా వారేది ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచున్నారో వాస్తవంగా దానిని ఎరుగరని రుజువుపరుచుతున్నారు. దేవుని యొక్క ఉద్దేశం ఏమనగా ఆయన యొక్క శక్తిని, జ్ఞానమును ప్రభుత్వములకు, అధికారులకు, పరలోకములోని ప్రధానులకు తెలియజేయుట. అది సంఘ సహవాసమందు బయలుపరచబడవలని ఆయన కోరుచున్నాడు. Praise the Lord.